దర్శనం.
వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. మన దేశంలో అనేక క్షేత్రములు ఉన్నవి. ఒక్కొక్క క్షేత్రంలో ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో తన సాన్నిధ్యాన్ని అనుగ్రహించి భక్తజనులను సంరక్షిస్తూ ఉన్నాడు. ఆ విధమైనటువంటి క్షేత్రములలో ఈ ధర్మపురి అనేటటువంటి క్షేత్రం ఒకటి. ఇక్కడ భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామిగా సాన్నిధ్యం అనుగ్రహించి భక్తకోటిని కాపాడుతూ ఉన్నాడు. భగవంతుడు ధర్మాన్ని సంరక్షించడం కోసం, అధర్మాన్ని నిరసించడం కోసం స్వీకరించినటువంటి అవతారములలో నృసింహావతారం అత్యంత విలక్షణమైన అవతారం. నృసింహావతారం అనేటటువంటిది ముఖ్యంగా భగవంతుడు సర్వవ్యాపి అనేటటువంటి సిద్ధాంతాన్ని లోకానికి తెలియజేయటం కోసం వచ్చినటువంటి అవతారం. భగవంతుడు సర్వత్రా ఉన్నాడు, భగవంతుడు లేని చోటు ఏదీ లేదు అనేది మన సిద్ధాంతం. ప్రహ్లాదుడు తన తండ్రికి ఇదే మాటనే విన్నవించుకున్నాడు. ఇందు కలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అని. కానీ అది హిరణ్యకశిపుడికి అర్థం కాలేదు. వాడి యొక్క అహంకారం, వాడిలో ఉన్నటువంటి ఆ తామసీ ప్రవృత్తి వాడికి భగవంతుడి యొక్క సర్వవ్యాపిత్వాన్ని అవగాహన చేయలేదు. కాబట్టి ప్రహ్లాదుడి మాటలో వాడికి నమ్మకం కలక్క వాడు ప్రహ్లాదుణ్ణి, ఒరే నీ శ్రీమన్నారాయణుడు సర్వత్రా ఉన్నాడు అంటున్నావు, ఈ స్తంభంలో ఉన్నాడట్రా అని అడిగేటప్పటికీ ఇక్కడ కూడా ఉన్నాడు భగవంతుడు అని ప్రహ్లాదుడు అన్నాడు.
అయితే చూపించు అని హిరణ్యకశిపు అన్నప్పుడు, నేను చూపించేదేముంది, భగవంతుడు తానంతట తనే దర్శనమిస్తాడు అని అనటంతో ఆ స్తంభాన్ని ఒక చరుపు చరిచిన వెంటనే భగవంతుడు ఆ నృసింహ రూపంలో ఆవిర్భవించాడు. శ్రీమద్భాగవతం చెబుతుంది, నృసింహావతారానికి రెండు హేతువులు. ఒకటి, భగవంతుడి యొక్క సర్వవ్యాపిత్వాన్ని లోకానికి చాటి చెప్పాలి అనేది ఒకటి. రెండవది, తన భక్తుడి యొక్క మాటను నిజం చెయ్యాలి అనేది రెండవది. భగవంతుడు ఎంత భక్తవాత్సల్యం కలిగినవాడు అని అంటే, తన భక్తుడైన ప్రహ్లాదుడు ఈ స్తంభంలో ఉన్నాడు అని చెప్పిన మాటను సత్యం చేయాల్సిన బాధ్యత తన మీద ఉన్నది. అందుకోసం అని చెప్పేసి ఆ స్తంభం నుంచి ఆవిర్భవించాడు అని శ్రీమద్భాగవతం చెబుతున్నది. కాబట్టి ఆ భగవంతుడి యొక్క సర్వవ్యాపిత్వాన్ని లోకానికి తెలియజేయడం కోసం అని చెప్పేసి నృసింహావతారం వచ్చిందని. ఈ నృసింహావతారంలో మిగిలిన అన్ని అవతారముల కంటే ఒక వైశిష్ట్యం ఉన్నది. అందువల్ల ఆ నృసింహ స్వరూపాన్ని మనం ధ్యానించడం, ఉపాసన చెయ్యడం మనకు అనేక విధములుగా శ్రేయఃప్రదము, సకల ఆపన్నివారకము అయి ఉన్నది. ఆ భగవంతుడు నృసింహ రూపంలో అనేకం చోట్లల్లో సాన్నిధ్యాన్ని అనుగ్రహించాడు. అటువంటి ప్రదేశములలో ఈ ధర్మపురి అనేది ఒకటి. ఆ లక్ష్మీ నృసింహుడు ఆదిశంకరులకు కూడా అనేక విధంగా అనుగ్రహం చేశాడు. శంకరుల వారు పరకాయ ప్రవేశం చేసి పునః తమ స్వశరీరంలో ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ ఉండే సమయంలో ఆ అమరుకరాజు యొక్క మంత్రులు ఎక్కడైతే మృత శరీరములున్నవో వాటన్నిటినీ కాల్చవలసిందిగా తమ భృత్యులుగా ఆజ్ఞ చేసిన రీతిగా ఆ భృత్యులందరూ ఎక్కడెక్కడ మృత శరీరాలు కనపడ్డాయో వాటన్నిటినీ కాలుస్తూ వచ్చారు. అలాగే శంకర్ల వారి యొక్క ఆ నిర్జీవమైన శరీరం గుహలో ఉండ ఉన్నది చూచి దానికి కూడా అగ్ని సంపర్కం చేశారు. ఆ సమయంలో శంకర్ల వారు ఆ శరీరంలో ప్రవేశించారు. శరీరానికి అగ్ని రగులుకున్నది. ఆ సమయంలో శంకరులు ఆ లక్ష్మీ నరసింహస్వామిని స్తోత్రం చేశారు. ఆ స్వామి వెంటనే శంకరులకు ఆ అగ్ని బాధను నివారణం చేశాడు. శంకరుల యొక్క పూర్వ శరీరాన్ని యథావత్తుగా శంకరులకు అనుగ్రహించాడు.
ఆ విధంగా శంకరులకు లక్ష్మీ నరసింహస్వామి విశేషంగా అనుగ్రహించాడు. అది ఒక సన్నివేశం. ఇంకొక సన్నివేశంలో ఉగ్రభైరవుడు అనేవాడు శంకరుల యొక్క శిరస్సును ఖండించటానికి ఖడ్గం పైకెత్తిన సందర్భంలో శంకరుల శిష్యుడైనటువంటి పద్మపాదుల శరీరంలో ఆ నృసింహస్వామి ఆవేశమై అమాంతం ఎలాగైతే నృసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి ఆ నృసింహస్వామి తన యొక్క తీక్ష్ణమైనటువంటి నఖరములతో చీల్చాడో, అదేవిధంగా పద్మపాదుని యొక్క శరీరమందు ఆ నృసింహస్వామి ఆవేశమై ఆ ఉగ్రభైరవుణ్ణి సంహరించి శంకరులను కాపాడాడు. ఈ విధంగా శంకరుల వారి యొక్క జీవితంలో ఆ నృసింహుని యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం శంకరులకు ఉన్న కలిగింది అనేది శంకరుల వారి చరిత్ర నుంచి మనకు తెలుస్తున్నది. అందుకే శంకరుల వారి యొక్క అష్టోత్తర నామములలో నృసింహభక్తాయ నమః అని ఒక నామం ఉన్నది. నృసింహభక్తాయ నమః. ఆ నృసింహుని విషయంలో శంకరులు విశేషమైనటువంటి భక్తి కలిగి ఆ నృసింహుణ్ణి విశేషంగా స్తోత్రం చేశారు. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం అని ఒక స్తోత్రం చేశారు. లక్ష్మీ నృసింహ పంచరత్నం అని ఒక స్తోత్రం చేశారు. ఆ పంచరత్న స్తోత్రంలో శంకరులు నృసింహుణ్ణి స్తుతిస్తూ లోకానికి కొన్ని ఉపదేశాలు చేశారు. అందులో మొట్టమొదటి చెప్పారు, త్వత్ప్రభు జీవ ప్రియమిచ్చసి చేత్ నరహరి పూజాం కురు సతతం ప్రతిబింబ అలంకృతి ధృతి కుశల బింబాలంకృతి మాతనుతే. అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు ఇక్కడ శంకరులు. మనస్సును సంబోధించి చెప్పారు, ఓ మనసా, నీ యొక్క ప్రభువైనటువంటి జీవుడు సుఖంగా ఉండాలి అని అంటే పరమాత్మను ఉపాసించు. జీవుడు సుఖంగా ఉండాలంటే పరమాత్మను ఎందుకు ఉపాసించాలి అని అంటే, జీవుడు పరమాత్మ యొక్క ప్రతిబింబభూతుడు. ప్రతిబింబం సరిగ్గా కనపడాలి అని అంటే బింబాన్ని సరి చేసుకోవాలి. మనం అద్దంలో మన ముఖం చూసుకుంటున్నాం. మన ముఖం ముఖం మీద మచ్చలుంటే ఆ ప్రతిబింబంలో కూడా మరకలు కనపడతాయి. ఆ ప్రతిబింబంలో మరకలు కనపడకుండా ఉండాలని అంటే ముఖం మీద ఉండే మరకలను తీసివేసి ముఖాన్ని సరిచేసుకోవాలి. ఈ బింబమైన ముఖాన్ని సరిచేసుకుంటే ప్రతిబింబం కూడా చక్కగా కనపడుతుంది. ఈశ్వరుడు జీవుడు బింబ ప్రతిబింబములు. ఈశ్వరుడు బింబభూతుడు, జీవుడు ప్రతిబింబభూతుడు. ప్రతిబింబమైన జీవుడు సుఖంగా ఉండాలి అని అంటే బింబభూతుడైన ఈశ్వరుణ్ణి ఉపాసించాలి. ప్రతిబింబాలంకృతి ధృతి కుశల బింబాలంకృతి మాతనుతి. ఎటువంటి సొగసైన సందేశాన్ని ఆ నృసింహస్తవం మూలకంగా శంకరులు మనకు అందించారు అని అంటే ఆశ్చర్యం వేస్తుంది. అలాగే మరొక మాట చెప్పారు ఆయన అదే స్తోత్రంలో, స్రక్చందన వనితాదీన్ విషయాన్ సుఖదాన్ మత్వా తత్ర విహరసి గంధఫలీ సదృశాననుతేమి భోగానంతర దుఃఖకృతస్యు. ఈ జీవుడు ఈ లోకంలో ఈ లౌకికమైనటువంటి విషయములను చూచి వాట్లయందే మనస్సును పెట్టుకొని కూర్చున్నాడు. అంటే చక్కని వస్తువును చూస్తే అది నాకు కావాలి అని అనిపిస్తుంది, మంచి పూలమాలను చూస్తే అది వేసుకుందామని అనిపిస్తుంది, మంచి సుగంధములను చూస్తే అవి పూసుకుందామని అనిపిస్తుంది. కానీ అలాగే మంచి భక్ష్యములను చూస్తే తిందామని అనిపిస్తుంది. ఈ వస్తువులను చూచి నువ్వు వేసుకోవాలి, పూసుకోవాలి, తినాలి అని అనుకుంటున్నావు. వీట్ల నుంచి చివరికి నీకు దుఃఖమే రా బాబు, సుఖం అనేది లేదు. పూలమాలను చూసి వేసుకుందాం అనుకున్నాడు, వేసుకున్నాడు. కొంతసేపు వేసుకున్న తర్వాత అబ్బా గొంతు నొప్పి పుడుతు, మెడకాయ నొప్పి పుడుతున్నది అని మళ్ళీ దాన్ని తీసి పెడతాడే తప్ప ఎప్పుడూ దాన్ని వేసుకోలేడు, మెడకాయ నొప్పి పుడుతుంది. అలాగే సుగంధములను పూసుకుంటున్నాడు, ఎంతసేపు పూసుకుంటాడు? ఆ పూసుకోవటం ఎక్కువైపోతే అబ్బో నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటాడు. భక్ష్యములను తినాలనుకుంటున్నాడు, తింటాడు. కొంత తిన్న తర్వాత డాక్టర్ గారి దగ్గరికి పరిగెత్తుతాడు. దానివల్ల ఏం ఉపయోగం? భోగానంతర దుఃఖకృతస్యు. కాబట్టి వీటి వేటి ఎందు వ్యామోహాన్ని పెంచుకోవద్దు. భజ భజ లక్ష్మీ నరసింహానఘ పదసరసిజ మకరందం. ఆ లక్ష్మీ నరసింహుని యొక్క పాదారవింద మకరందాన్ని సేవించు అని మనస్సును సంబోధించి ఆ లక్ష్మీ నృసింహుణ్ణి స్తోత్రం చేసే వ్యాజంతో అనేకమైనటువంటి సద్విషయాల్ని భగవత్పాదుల వారు మనకు బోధించారు.
అలాగే ఆ నృసింహుణ్ణి కరావలంబన స్తోత్రం చేస్తూ అంధస్యమే హృత వివేక మహాధనస్య చోరై మహాబలిభి ఇంద్రియనామధేయై మోహాంధకార కుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని అన్నారు. మన యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అంటే మన పరిస్థితి ఆయన వర్ణించారు. మన యొక్క వివేకం అనేది పోయింది. ఈ కామక్రోధాదుల వల్ల మన వివేకం అనేది నష్టమైపోయింది. ఈ ఇంద్రియములు అనేటటువంటివి మనల్ని బలాత్కారంగా విషయముల వైపు ఈడుస్తున్నాయి. ఎలాగైతే దొంగలు మన యొక్క పదార్థములను దొంగిలించడం కోసం మనల్ని ఎక్కడో గోతులో నెట్టేస్తారో, అలాగే ఈ ఇంద్రియములనేటటువంటి దొంగలు మనల్ని విషయములనే గోతులో నెట్టేసి మన యొక్క వివేకాన్ని కప్పిపుచ్చి మనల్ని అత్యంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకువచ్చింది. ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించటానికి హే భగవంతా నరసింహ, నీవే శక్తుడవు, నీవే నన్ను ఈ పరిస్థితి నుంచి తప్పించి నన్ను రక్షించు. ఈ విధంగా అనేక విధములుగా భగవత్పాదుల వారు ఆ లక్ష్మీ నరసింహుణ్ణి స్తుతించి ఆ లక్ష్మీ నరసింహుని యొక్క కృపకు పాత్రులై మనమందరం కూడా ఆయన యొక్క కృపకు పాత్రులం కావాలనే సందేశం ఇచ్చారు. కాబట్టి ఆ లక్ష్మీ నరసింహుడు మన అందరికీ పరమ ఆరాధ్యుడు. ఏ విధంగానైతే హిరణ్యకశిపువు మొదలైనటువంటి దుష్ట సంహారం చేశాడో, అదేవిధంగా మన యొక్క కామక్రోధాదులైనటువంటి అంతఃశత్రువులను ఆ భగవంతుడే సంహరించగలడు. అందుకే ఈ నృసింహ శతకంలో దుష్ట సంహార నరసింహ దురిత దూరాలు, దుష్ట సంహార దుష్టులను సంహరించేవాడా. నాకు దుష్టులు ఎవరు అంటే ఈ కామక్రోధాదులే నాకు దుష్టులు. ఈ దుష్టులను సంహరించి నన్ను కాపాడవయ్యా. ఈ కామక్రోధాదుల వల్ల నేను పడరాని పాట్లు పడుతున్నాను. వీటి వల్ల వీటి నుంచి బయటికి రావటం నాకు చాలా కష్టంగా ఉంది. నువ్వే నన్ను వీటి నుంచి బయటికి తీసుకురావాలి అని ఆ దుష్ట సంహార అనే సంబోధనలో అర్థం ఇమిడి ఉన్నది. అటువంటి భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి ఈ క్షేత్రంలో విరాజమానుడై ఉన్నాడు. అందువల్ల ఈ క్షేత్రానికి ఒక ప్రాధాన్యం ఉన్నది. దాంతోపాటు జీవనది అయినటువంటి గోదావరి ఇక్కడ ప్రవహిస్తూ ఉన్నది.
ఈ క్షేత్రంలో గోదావరి అత్యంత స్ఫటిక స్వచ్ఛంగా ప్రవహిస్తుంది. మీరు జగద్గురువుల వారు మన గ్రామానికి వస్తున్నారు. వారిని అత్యంత సంతోషంతో సంప్రదాయ పురస్సరంగా స్వాగతించాలి. వారి యొక్క ఆశీస్సులకు పాత్రం కావాలనే దృష్టితో ఇంత విశాలమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీకందరికీ పరిపూర్ణమైన ఆశీస్సులు ఇస్తున్నాను. ఇదే విధమైనటువంటి ఈ భక్తి శ్రద్ధలు మీకు సదా ఉండుగాక. ఈ భక్తి శ్రద్ధలే మిమ్మల్ని సదా కాపాడుగాక. శృంగేరి శారదా పీఠం యొక్క ఆశీర్వాదం మీకందరికీ సదా సర్వకాలం ఉంటుంది, దాంట్లో ఏమాత్రం సందేహం వద్దు అని చెబుతూ మీకందరికీ మరొక్క మారు నా యొక్క నారాయణ స్మరణపూర్వక ఆశీస్సులను తెలియపరుస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.
దర్శనం.